డాక్టర్ గారు, అంగం సైజ్ ఎంత ఉండాలి? అంగం సైజు ఎంత ఉంటే పార్ట్నర్ సుఖపడుతుంది?
చాలా మంచి క్వశ్చన్ అమ్మా. ఇప్పుడు మగవాళ్ళు మహిళల్లో ఏం చూసి సెక్స్ ఆకర్షణ అవుతారు? వాళ్ళ బూబ్స్ అంటే రొమ్ములు చూసి, వృక్షజాలు చూసి వాళ్ళు అట్రాక్ట్ అవుతారు.
వృక్షజాలు. అవును.
ఒక మగవాడు స్త్రీలో చూసింది ఏంటంటే వాళ్ళ బ్రెస్ట్ చూసి ఇంప్రెస్ అవుతారు. అరే ఎంత పెద్దగా ఉంటే అంత ఎరోజల్ వస్తుంది మగవాడికి, అర్జ్ వస్తుంది సెక్స్లో. అలాగే మన పార్ట్నర్ కూడా మగవాడి అంగం చూస్తే వాళ్లకు సెక్జువల్ అరౌజల్ బాగా వస్తుంది. అంటే అంగం సైజ్ పెద్దగా ఉంటాయి, ఎంత పెద్దగా ఉంటే వాళ్ళు కూడా అరౌజల్. అయినా ఇంకోటి ఏంటంటే మగవాడికి ఆ సైజ్ పెద్దగా ఉంటే వాడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగుంటుంది. వాడికి ఎస్ నేను మగాండ్రా బుజ్జి అన్నట్టు ఉంటాడు. బస్ నేను ఏదైనా చేయగలుగుతాను, పార్ట్నర్కు సుఖపెట్టగలుగుతాను అనే దమ్ వాడికి ఉంటుంది, కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఉండాలి కూడా. పెద్దగా ఉంటే అంగం చాలా మంచిది. ఇక్కడ ఈ మధ్య కాలంలో రీసెంట్లీ ఒక స్టడీ జరిగింది, ఒక సర్వే.
ఓకే.
అందులో విశేషం ఏంటంటే 60 మంది మహిళలకు, స్త్రీలకు అంగం సైజ్ గురించి అడిగారు. మీకు సైజ్ ఎంత ఉంటే ఇష్టమ్మా అని అడిగితే వాళ్ళు దాంట్లో 58 మహిళలు ఏం చెప్పారంటే మాకు పెద్ద అంగం ఉంటేనే ఇష్టము అన్నారు.
ఓకే.
తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే ఒకవేళ మా పార్ట్నరు సైజ్ పెద్దగా లేకపోతే ప్రేమతో మా దాంపత్య జీవితానికి కొనసాగిస్తాము అన్నారు. కానీ 60 మందిలో 58 అంటే మహిళలు చెప్పిన విషయం మాట ఏంటంటే మాకు పెద్ద అంగం అంటే అంగం పెద్దగా ఉంటే ఇష్టము అన్నట్టు చెప్పాడు. ఇప్పుడు మీ ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే మన అంగం పెద్దగా లేకపోయినా దొడ్డుగా అంటే లావుగా గర్త్ బాగా ఉండాలి. ఒకవేళ హస్తప్రయోగం వల్ల మీ పెద్దగా ఉన్న మీ అంగం సైజ్ చిన్నగా అయిపోయింది అనుకోండి, లేకపోతే లావు ఉన్న అంగం చిక్కుపోయింది అనుకోండి, ఈ రెండింటికి కూడా మా దగ్గర చక్కటి పరిష్కారము. అంగం సైజు పాడైన సైజు మళ్ళీ రావచ్చు ట్రీట్మెంట్తో, సన్నగైపోయిన అంగం మళ్ళీ దొడ్డుగా కూడా మార్చుకోవచ్చు, దానికి గర్త్ కూడా పెంచుకోవచ్చు యునానీ మందులతో, ఎనీ సైడ్ ఎఫెక్ట్ లేకుండా. కాని సైజు రాదు, లేని సైజు రాదు. ఒకవేళ సైజ్ పెరిగి ఉండే తగ్గితే అది మాత్రం వస్తుంది. మళ్ళీ సన్నగైపోయిన సైజు మళ్ళీ దానికి లావు చేసుకోవచ్చు. అలా కాకుండా చాలా మందిలో ఈ అంగం ఇలా ఉంటే దాని పై భాగం పలసగైపోతుంది, ముందు భాగం లావు ఉంటుంది. ఈ రూట్ ఆఫ్ the penis ఎప్పుడు పలసగైపోతుందో ఇప్పుడు నిలబడదు, అంగం కిందికి వచ్చేస్తుంటుంది. ఇక్కడ రెండు సమస్యలు ఉంటాయి. ఈ మజిల్స్ అట్రాఫీ అయిపోతుంది అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో, ఇలా బొర్ల పండుకొని అంగానికి బెడ్ త్రాపడి చేసే వాళ్లకు ఈ సైజ్ ఇక్కడ ఉన్న సైజు రూట్ మూలం దగ్గర, అంగం మూలం దగ్గర సైజ్ తగ్గిపోవటం వల్ల ఆ అంగం కిందికి వచ్చేస్తుంటుంది. ఇలా కిందికి వచ్చేస్తుంది. దానికి అర్థం ఏంటంటే ఇక్కడున్న మజిల్స్ తగ్గినాయి, పట్టుతత్వం తగ్గింది, కాబట్టి మళ్ళీ ఈ ముందున్న సైజ్ ఎంత ఉందో ఈ సైజ్కి ట్రీట్మెంట్తో ఈ సైజ్ కూడా సమానం చేసుకోవచ్చు. ఈ మూలం కూడా రూట్ ఆఫ్ the penis కూడా లావుగా చేసుకోవచ్చు. దీని గర్త్ కూడా పెంచుకోవచ్చు యునాని మందులతో, సైడ్ ఎఫెక్ట్ లేకుండా. ముందు సైజు వెనక సైజు సేమ్ ఉండేటట్టు మా దగ్గర ట్రీట్మెంట్ చేస్తాము. అంగం సైజు పల్చగైపోయినా, అంగం సైజు చిక్కిపోయినా, అంగం సైజు పెద్ద ఉన్న అంగం చిన్నగా అయిపోయినా, ఈ అన్నిటికీ, ఈ సమస్యలన్నిటికీ మా దగ్గర 100కి 100% శాశ్వత నివారణ, సైడ్ ఎఫెక్ట్ లేకుండా, పథ్యం లేకుండా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. మీరు ఎక్కడ దూరం ఉన్న వాళ్ళు, దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి నాతో నేరుగా చూపించుకోవచ్చు. ఎట్లాంటి సిగ్గు పడకుండా, బిడియం పడకుండా. ఎందుకంటే ఒక కన్ను వీక్ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కళ్ళద్దాలు తీసుకుంటాం, చెవులు వీక్ అయితే చెవులు పెట్టే మిషన్ తీసుకుంటాం. ఇది కూడా ఆర్గనే, ఇది కూడా ఆర్గనే, ఇది కూడా ఆర్గనే, అంగం కూడా ఒక ఆర్గనే. మన బాడీలో అది కూడా ఒక పార్టే. దాన్ని కూడా సిగ్గుపడాల్సిన అవసరం ఏ లేదు. సిగ్గు లేకుండానే, సిగ్గుపడకుండానే వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మా దగ్గర కూడా సీక్రెసీ మెయింటైన్ చేస్తాం. ఒకరి గురించి ఒకరికి చెప్పము. అన్న అడిగినా చెప్పము, తమ్ముడు అడిగినా చెప్పము. ఈవెన్ మీ భార్య అడిగినా కూడా మీ ట్రీట్మెంట్ జరిగే విశేషాలు విషయాలు ఏవి చెప్పము. అప్పటి వరకు మీకు సెలవు అండి. మీ dr askary, MD Unani.
Love ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.